బాలీవుడ్ హీ మ్యాన్గా పేరొందిన స్టార్ నటుడు ధర్మేంద్ర కన్నుమూశారు. గతంలో ఆయన ఆరోగ్యంపై పలు పుకార్లు వచ్చినప్పటికీ ఈరోజు ఆయన కుటుంబం అధికారికంగా మరణవార్తను ప్రకటించింది. ఈ వార్తతో సినీలోకంలో తీవ్ర విషాదం నెలకొంది. బాలీవుడ్ ఒకప్పటి స్టార్ హీరో ధర్మేంద్ర నేడు ఉదయం మరణించారు. ఇటీవల కొన్ని రోజుల క్రితం కూడా ఆయన ఆరోగ్య సమస్యలతో హాస్పిటల్లో చేరగా ఆయన మరణించారని వార్తలు వచ్చాయి. అప్పుడే ధర్మేంద్ర కూతురు ఆయన ఇంకా మరణించలేదు, తప్పుడు వార్తలు ప్రచారం చేయకండి అని స్పందించారు. అనంతరం ధర్మేంద్ర ఆరోగ్యం నిలకడగా ఉందని, డిశ్చార్జ్ చేశారని వార్తలు వచ్చాయి. ఇది జరిగిన 2 వారాలకే ధర్మేంద్ర మరణించినట్టు నేడు అధికారికంగా ఆయన కుటుంబం ప్రకటించింది. నేడు ఉదయం ధర్మేంద్ర 89 ఏళ్ల వయసులో పలు ఆరోగ్య సమస్యలతో, వయోభారంతో మరణించారు. దీంతో బాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. బాలీవుడ్ సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. పలువురు బాలీవుడ్ సెలబ్రిటీలు ధర్మేంద్రకు నివాళులు అర్పించడానికి ఆయన ఇంటికి క్యూ కట్టారు. ధర్మేంద్ర మరణంతో బాలీవుడ్ ఒక గొప్ప నటుడిని కోల్పోయింది. ఆయన నటన, వ్యక్తిత్వం ఎందరికో ఆదర్శం. సినీ పరిశ్రమలో ఆయన స్థానం ఎప్పటికీ పదిలం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని పలువురు ప్రముఖులు ప్రార్థిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.